నెంబర్లు పడుతున్నాయి కదా ఇటు సైడ్.
ఓకే. మీరు మామూలు కట్ చేసుకుంటారుగా మిక్సింగ్.
నెంబర్స్ పడుతున్నాయి. సద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కమఠాచలేశ్వరాయ నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల. అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల. నాటి కమఠాచలమే నేటి వినుకొండ అనటంలో సందేహం లేదు. యుగాలు 4: కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. ఈ కలియుగంలో ధర్మ అధర్మాలు, న్యాయ అన్యాయాలు, సత్య అసత్యాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈ 4 యుగాలే మనకు తెలిసినాయి. కృతయుగానికంటే ముందు ఇంకో యుగం ఉంది, అదే సత్యయుగం. ఆ సత్యయుగం నాటిది ఈ కమఠాచలం. మీరు చూస్తున్నటువంటి ఆ కొండ కమఠాచలం, వినుకొండ కాదు. సత్యయుగంలో అది కమఠాచలం. ఆ యుగంలో జంతువులు కూడా, మహాసర్పాలు కూడా తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాయి. వాటిల్లో కమఠం అంటే తాబేలు, సంస్కృతంలో కమఠం అంటే తాబేలు. ఆ తాబేలు క్రూర మృగాలకి కనిపించకుండా ఎక్కడో ఒక గుహలలో తపస్సు చేసుకుంటూ ఉంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. అంతకుముందే తపస్సు చేసి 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 మునిగా మారిపోయాడు. చూడండి, ఆ తాబేలు కాస్త మునిగా మారాడు. కమట ముని అయ్యాడనమాట. ఇప్పుడు కమటం కాస్త మునిగా మారాడు. ఆ కమట మునికి పరమేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు అదే కొండ మీద. మీరు చూస్తున్నారు కదా, అది కమఠం ఒకానొకప్పుడు, కొండ కాదు. ఆ కమఠానికి, కమఠమునికి శివుడు ప్రత్యక్షమై, స్వామి నీకేం కావాలి అని అడిగాడు. ఆయనే స్వామి, ఈ స్వామి అడిగాడు అనమాట. ఏం కావాలి అన్నప్పుడు కమఠముని చెప్పాడు, నా వీపు మీద నీవు సదా ఉండాలి. అది ఆయన కోరిందనమాట. అప్పుడు చెప్పాడు పరమశివుడు, నీ కోరిక తీరాలంటే యుగ మార్పిడి అనేది జరగాలి, ఈ యుగం మారాలి. రాబోయేటువంటి యుగంలో నేనే శ్రీరాముడుగా జన్మించి నీ కోరిక తీరుస్తాను అని ఆయనకు హామీ ఇచ్చాడు పరమశివుడు. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వై నమః అంటారు బ్రాహ్మణులు. వేదంలో కూడా అదే ఉంది. శివుడు విష్ణువు ఒకటే, అవసరాన్ని బట్టి వాళ్ళు ఆ రూపాలను మారుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి విష్ణు రూపమైనటువంటి శ్రీరాముడు కృతయుగంలో జన్మించాడు, దశరథ మహారాజుకు జన్మించాడు. అక్కడ విష్ణువంత సంభూతుడైనటువంటి రాముడే సీతాన్వేషణలో తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చాడు. ఏది? కమఠాచల ప్రాంతానికి, కమఠాచల ప్రాంతానికి వచ్చాడనమాట.
తర్వాత జటాయువుని మోక్షాన్ని ఇవ్వటం ఇదే కొండ మీద. ఆ తర్వాత సుగ్రీవునితోటి స్నేహాన్ని చేయడం, వాలి వధ, రావణ వధ చేయడం, సుగ్రీవునికి ఋష్యమూక పర్వతాన్ని, విభీషణునికి లంకారాజ్యాన్ని అప్పగించడం. తర్వాత బ్రహ్మహత్యా పాతకం. ఆయన ఎవరనుకున్నావు? రావణాసురుడు సాక్షాత్ పరబ్రహ్మ, మహాశివుడే నా తృతీయ పుత్రుడు అని చెప్పాడు. బ్రహ్మవంశంలో పుట్టినటువంటి వాడు రావణాసురుడు. అంటే ఆయన యొక్క చేష్టల వల్ల అసురుల్లో చేర్చారు ఆయన అంతే. కానీ రావణుడు సద్బ్రాహ్మణుడు, వేద పండితుడు, అన్ని విద్యలు తెలిసినటువంటి వాడు రావణుడు. విశ్వవసు బ్రహ్మ యొక్క కుమారుడు, విశ్వావసు అంటాం అన్నమాట ఆయన్ని. అటువంటి బ్రాహ్మణుణ్ణి చంపాడు శ్రీరాముడు. అందువల్ల వాళ్ళ అమ్మ కౌసల్యాదేవి చెప్పింది, ఒరే నువ్వు చంపింది ఎవరిని అనుకున్నావు? సద్బ్రాహ్మణుణ్ణి చంపావు, పరమశివ పుత్రుడు ఆయన. కాబట్టి బ్రహ్మహత్యా పాతకం పోవటానికి నీవు శివలింగాల్ని ప్రతిష్ఠ చేయాలి అని ఆజ్ఞ, కౌసల్యాదేవి యొక్క ఆజ్ఞ. అందుకని మాతృ ఆజ్ఞ కోసమని శ్రీరాముడు మన దేశంలో అక్కడక్కడక్కడక్కడ శివలింగాలను ప్రతిష్ఠ చేస్తూ ఇప్పుడు మీరు చూస్తున్నారుగా కమటాచలం, ఆ కొండ మీదకి వచ్చాడనమాట ఆయన. అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా భయంకరమైన అరణ్య పులులు సింహాలు తిరుగుతూ ఉన్నటువంటి ప్రాంతం. యోగాభ్యాసం ద్వారా ఆయన వచ్చాడనమాట. చూశాడు, జటాయువికి మోక్షాన్ని ఇచ్చాడు. ఆ తరువాత కాశీలో ఉన్నటువంటి శివలింగాన్ని తీసుకొచ్చి సాక్షాత్ శ్రీరాముడే ఈ కొండ మీద ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి అది విన్నకొండ అయిందనమాట. కమటాచలం అసలు పేరు సత్యయుగంలో. తర్వాత కృతయుగంలో వచ్చేసరికి విన్నకొండ అయింది. ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని ఎంతోమంది పరిపాలించారు, శాలివాహనులు పరిపాలించారు. అందువని శాలివాహన నగరం ఇప్పటికి కూడా వినుకొండలో శాలివాహన నగరం అనేటువంటి ఒకటి ఉందన్నమాట పేరు. ఆ తర్వాత విష్ణుకుండినులు కూడా పరిపాలించారు, అందువల్లనే విష్ణుకుండిన నగరం అనేటువంటి పేరు వచ్చింది. ఈ రోజు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాటిల్లో ఏ బస్సు మీద కూడా జటాయువు బొమ్మ ఉండదు. ఒక్క వినుకొండ డిపో బస్సుల మీదనే జటాయువు బొమ్మ ఉంటుంది. అటువంటి ప్రసిద్ధి చెందినటువంటి కొండ ఆ కమటాచలం. అంటే కమటాచలమే విన్నకొండ, విన్నకొండే శాలివాహన నగరం, అదే విష్ణుకుండిన నగరం. కాలగర్భంలో కాలాంతరాలు యుగాంతరాలు మార్పిడి చెందడం వల్ల అది వినుకొండగా మారిపోయింది. ఇప్పుడు వినినటువంటి కొండ వినుకొండ. ఇప్పటికి కూడా అక్కడ సీతమ్మ వారు స్నానం కోనేరు, జటాయు యొక్క ఆనవారు కూడా ఇప్పటికి కూడా ఆ కమటాచలం మీద ఉన్నాయి. కమటాచలమే మీరు చూసేటువంటి వినుకొండ. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఆ కమటాచలాన్ని ఒకసారి దర్శించి శ్రీ రామలింగేశ్వరునికి అభిషేకం చేసి తరించండి. మీ కోరికలు తప్పనిసరిగా తీరుతాయి.
ఈ వినుకొండని పరీక్షించి మనం చూసామనుకోండి, తాబేలు ఆకారంలో ఉంటుంది ఆ కొండ. తాబేలు ఆకారంలో ఉంటుందన్నమాట. ఇప్పటికి కూడా ఎంతోమంది శాస్త్రజ్ఞులు చెప్పారు అది తాబేలు ఆకారంలో ఉంది అంటే కమఠం. అది తాబేలు. పరమశివుణ్ణి కోరాడనమాట, నా మీద నువ్వు ఉండు అని. అందుకని ఆయన విష్ణు అవతారం ఎత్తి విష్ణువే రామావతారంలో వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి, అందుకే రామలింగేశ్వర కొండ అని అంటారనమాట దాన్ని. కాబట్టి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల, అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల. అందుకే మీరు పూజలు జపాలు హోమాలు చేయించేటప్పుడు వేద బ్రాహ్మణులు ఏమంటారు? ఏతత్ సర్వం శివ సంకల్పమస్తు అని అంటారు కదా. శివ సంకల్పమస్తు, శివ సంకల్పం ప్రకారమే ఈ సృష్టి అనేటువంటి జరిగింది. సృష్టికి ముందే ఉన్నటువంటి ఒక మహాశివుడు ఒక్కడు తప్ప ఎవ్వరూ లేరు. కాబట్టి ఒకే పరతత్వం అది. కాబట్టి శివుడు మెలకువలో ఉన్నప్పుడు కన్నటువంటి కళే ఈ ప్రపంచం. సంకల్పం లేనప్పుడు అచలంగా ఉంటుంది, సంకల్పం ఉన్నప్పుడు ప్రపంచంగా కూడా మారుతుంది. ఆ శివుడే అరుణాచలంలో అగ్నిగా అంటే అగ్నిలింగంగా ఉన్నాడు. అనిలాచలంలో అంటే శ్రీకాళహస్తిలో వాయులింగంగా ఉన్నాడు. ఈ కమఠాచలంలో రామలింగంగా ఉన్నాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఆ అమ్మవారే పార్వతీదేవిగా, చండికగా, బాలా త్రిపుర సుందరిగా, జ్ఞాన ప్రసన్నాంబికగా క్రీడిస్తూ ఉంది, అంటే ఆడుకుంటూ ఉందన్నమాట. మానవుణ్ణి ఆపదలోకి నెట్టడం, మళ్ళీ వాడిని ఆపద నుండి బయటికి తీయటం, అజ్ఞానానికి గురి చేయటం, మళ్ళీ జ్ఞానాన్ని ప్రసాదించడం, కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు ఆర్థిక లాభాలు నష్టాలు మొత్తాన్ని కూడా కల్పించేది ఎవరు అంటే ఆ జ్ఞాన ప్రసూనాంబగా పార్వతీ అమ్మవారే. ఎందుకు అంటే ఆమె క్రీడ, అది ఆట. చిన్న పిల్ల ఉందనుకోండి, మట్టితో బొమ్మ తయారు చేసుకుంటుంది, ఇసుగు పుడితే ఏముంది ఆడుకొని అసిరేస్తుంది, ఇసిరేస్తుంది అవతల. అది ఎందుకంటే అమ్మాయి ఇష్టం అది. అదేవిధంగా అమ్మవారు కూడా ఆడుకుంటున్నది అనమాట. అందరినీ ఆమె తయారు చేసుకొని ఆడుకొని, ఆడుకున్నంతసేపు ఆడుకొని పార్వతీ పరమేశ్వరులు అవతల పడేస్తున్నారు ఆ బొమ్మలని. అవే మా బొమ్మలు. ఈ బొమ్మని ఈ రకంగా వాళ్ళు తయారు చేసుకున్నారు అంతే. దాన్నే మనం మరణం అని అంటాం. మరణానికి భయపడాల్సిన అవసరం లే. నిజానికి మరణానికి భయపడాల్సిన అవసరమే లేదనమాట. వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు, అవతలేశారు. చిన్నపిల్ల ఆడుకొని బొమ్మలను అవతలేసినట్లుగా అంతే. ఎందుకు అంటే అక్కడ తావు లేదు, ఎందుకంటే అది ఆట కాబట్టి. అదంతా కూడా ఆమె ఇష్టం, జగదంబ ఇష్టం. కర్మఫలాలని ప్రతి జీవికి కూడా సమాంతరంగా పంచుతూ ఉంది. ఎక్కువ తక్కువ వల్ల ఇక్కడ ఆ తక్కెడు ఉందనుకోండి, సమాంతరంగా తూస్తాడు ఎవరు? శెట్టి గారు. అదే రకంగా ఇక్కడ కూడా అమ్మవారు కూడా ఒక తక్కెడను ఉంచి నీ కర్మ ఫలాన్ని సమాంతరంగా జీవులకు పంచుతూ ఉంది. Everything is possible to the mother. కాబట్టి జగజ్జననికి అసాధ్యం అంటూ ఏమీ లేదు, అంతా సాధ్యమైనట్లే. అమ్మదయ ఉన్నట్లయితే అన్నీ ఉన్నట్లే. అందుకే అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారెడ ఇచ్చునయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్ముల కృపాబ్ది ఇచ్చుట కవిత్వ మహిత్వ పటిత్వ సంపదలు అన్నాడు భక్త మహాకవి పోతా. ఇక్కడ చూడండి, లో నమ్మిన వేల్పుటమ్మలా అన్నాడు. పైగా నమ్మటం కాదనమాట, యాక్షన్ చేయటం కాదు, పూజలు పునస్కారాలని అంతర్గతంగా ఉండాలి ఆ భక్తి. అది లో నమ్మిల వేల్పుట అమ్మల. అమ్మల అందరికి కూడా అమ్మ ఎవరంటే ఆ జగదంబే పార్వతీమాతే. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అయ్యవారి దగ్గర ఉండే వేరు శివాలయాల్లో పూజారులుగా, అమ్మవారి దగ్గర ఉండేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అప్పుడే ఆమె కరుణించేది. అయ్యవారు అయినట్లు ఏదో పిచ్చిముండాకులు వదిలేస్తాడు, ఏదో తెలిస్తే లేదు. అమ్మవారు అట్లా కాదు, తెలిసి ఎందుకు చేసామని అడుగుతుందన్నమాట, తప్పనిసరిగా శిక్షిస్తుంది. కాబట్టి అమ్మవారి దేవాలయాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, అస్మదీయులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండకపోతే ఏమవుతుంది, ఆమె ఉండగానే శిక్షిస్తుంది అనమాట. మనం వెళ్ళే లోపే ఆ ఆట అంతా కూడా అయిపోయి ఆమె బొమ్మని పారేసే లోపే శిక్ష గురి చేస్తుందన్నమాట. ఒకవేళ ఏమీ లేకపోయినా అభండాలు వేశారనుకోండి ఆయన మీద, అభండాలు వేసినటువంటి వాళ్ళని శిక్షిస్తుంది. రెండు ఉన్నాయి ఇక్కడ. నీవు మంచివాడు అయినా కానీ నీ మీద ప్రజలు అభండాలు వేసినట్లయితే వాళ్ళని శిక్షిస్తుంది. వాళ్ళ అభండాలు నిజమైనట్లయితే నిన్ను శిక్షిస్తుంది. కాబట్టి అమ్మవారి దేవాలయాల్లో ఉండేటువంటి వాళ్ళం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో. అందుకే కించిత్ సందేహం నాస్తి మాయామయి అమ్మ. ఆమె ఎవరంటే మాయామయి, మహామాయా అమ్మవారు. నమ్మికే సొమ్ము, నమ్మక దుమ్ము. ఆమె నమ్మితేనేమో అంతా సొమ్మే, లేకపోతే అది దుమ్ము అవుతుంది. కాబట్టి నలుగడ నిండురా కమటాచల, సకల వేదములు నీ సన్నిధిలో సాగిలి మృక్కెడు అనిలాచల. తల్లియు తండ్రియు గురువును దైవము తథ్యము నీవే కమఠాచల. దిక్కని ఉందురు కమఠాచల, రాక్షస గణములు రభసముతో నీ శిక్షణ వెలుగుదురు కమఠాచల. కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల శివ కమఠాచల. ఇది సంపదయని తలచువారలకు ఇదే సంపదరా కమఠాచల.
ఎంత పిండియో అంత రొట్టెయే అంతా నీ కృప కమఠాచల. ఈ కమఠాచలేశ్వరుడు అంటే రామలింగేశ్వరుణ్ణి ఆర్తితో కొలిచినటువంటి వాళ్ళకి పిండి కొద్దీ రొట్టె. నువ్వు ఏ విధంగా ఆయన కొలుస్తావో అంతే నీకు ప్రసాదిస్తాడు ఆయన. కాబట్టి జపములు తపములు నీకడ చెల్లునే విపరీతముగా కమఠాచల. ఆపన్నుగా ఆపద్బాంధుడు నీవే పరమాత్ముండవు కమఠాచల. వెలుగు చీకటులు చీకటివైతే వెలుగే నీవే కమఠాచల. ఎట్టున తలచిన అట్టే ఐదువు ఏమి చోద్యమో కమఠాచల. నువ్వు ఏ విధంగా భావిస్తే ఆ విధంగానే తయారవుతావు, మాకు కనిపిస్తావు. యద్భావం తద్భవతి. మనం చూసేదాన్ని బట్టి ఎదుటివాడు కనిపిస్తాడు అనమాట. నిన్ను ఏ విధంగా చూస్తే అదే విధంగా కనిపిస్తావు. రాక్షసుడు రాక్షసుడుగా కనిపిస్తావు అవసరమైతే, మానవులకు మానవుడుగా కనిపిస్తావు. కాబట్టి ఏ తపస్సు చేసి ఏం చదువుకొని కన్నప్ప మహాశివుడయ్యాడు. చూడండి, శ్రీకాళహస్తిలో మహాశివుడేమో కింద, ఆయన పైన ఉంటాడు కన్నప్ప. ముందు కన్నప్పను చూసిన తర్వాత ఈయనను చూసేది. మరి ఆ కన్నప్ప ఏం చదువుకున్నాడు? నువ్వు చదివేటువంటి చదువులన్నీ కూడా పొట్టకూటి కోసమే, విజ్ఞానాన్ని ఇచ్చేవి ఏమి ఇక్కడ. కాబట్టి జ్ఞాన విజ్ఞానము నీవే కదా కమటాచలవో కమటాచల. జ్ఞానం అజ్ఞానం విజ్ఞానం మంచి చెడు మొత్తం కూడా ఎవరు అంటే కమటాచలుసినటువంటి రామలింగేశ్వరుడు అయినటువంటి నీవే. పన్నుగా ఆపద్బాంధుడు నీవే పరమాత్ముండవే కమఠాచల. వెలుగు చీకటులు చీకటివైతే వెలుగు నీవే కదా కమఠాచల. ఈ మాలను తలదాల్చిన వారికి ఏలిక నీవే కమఠాచల. ఈ కమఠాచల మాలను ఎవరైతే నిత్యం పఠిస్తూ ఎదుటి వాళ్ళకి చెప్తూ ఉంటారో వాళ్ళకి ఆపద్బాంధవుడైనటువంటి ఆ కమఠాచలేశ్వరుడైన రామలింగేశ్వరుడే దిక్కు అనటంలో ఎటువంటి సందేహం లేదు. Please subscribe our channel Pullapantula Ramamurthy World teacher. నమస్తే.